ఈ సమస్యని చాలా మంది ఇంటి దగ్గర ఉండే తగ్గించేసుకోవచ్చండి. ఎలా? నా ప్రాక్టీస్‌లో ఇది చాలా ఈజీగా తగ్గించే ఇష్యూ అండి. కాకపోతే మెడిసిన్స్ ఎంత ఇంపార్టెంట్‌గా మనం ఫీల్ అవుతామో, మేనేజ్‌మెంట్ కూడా అంతే ఇంపార్టెంట్‌గా ఫీల్ అవ్వండి. చాలా మందికి మేనేజ్‌మెంట్ ద్వారానే పూర్తిగా తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మూడిట్లో కూడా ఒక్కటి కూడా మీరు మిస్ చేయకుండా ఒక 6 మంత్స్ ఆఫ్ పీరియడ్ పెట్టుకోండి. 6 మంత్స్ ఆఫ్ పీరియడ్‌లో ఖచ్చితంగా ఈ డైట్ ఫాలో అవ్వగలిగితే మీకు ఈ ప్రాబ్లమ్ అనేది చాలా మందికి 90% వితౌట్ ట్రీట్మెంట్ కూడా తగ్గిపోతుందండి. సమ్‌టైమ్స్ కొంతమందికి ట్రీట్మెంట్ నీడ్ అయ్యే అవకాశం ఉంది. సెబోరిక్ డెర్మటైటిస్ ప్రాబ్లమ్‌తో సఫర్ అవుతున్నారంటే బ్రేక్‌ఫాస్ట్‌లో ప్రోబయోటిక్ ఫుడ్ తినాలండి. అది ఏంటి అంటే fermented rice. Morning fermented rice మాత్రమే తినాలండి. ఇక్కడ రెండోది ఏంటంటే మీ డైట్‌లో ఎట్టి పరిస్థితుల్లోని షుగర్, ఫైన్ షుగర్ డైరెక్ట్‌గా పెట్టుకోకూడదండి. అంటే చక్కెర పదార్థాలు తినకూడదు. తర్వాత గ్లూటిన్ ఎక్కువగా ఉండే పదార్థాలు తినకూడదు. అంటే గోధుమలు గాని, మైదా గాని, బార్లీ గాని, ఓట్స్ కానీ ఇవన్నీ గ్లూటిన్ ఫుడ్స్ అండి. సో, గ్లూటిన్ పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్స్ కనుక వీటిని తినకూడదు. ఫ్రైస్ తినకూడదండి. అంటే I mean tiffins. Tiffins అనేది అసలు ఆటిలి జోలికే వెళ్ళకూడదు. మూడో నియమం ఏంటంటే రాత్రిపూట ఖచ్చితంగా డైట్‌లో ఫ్రూట్స్ మాత్రమే తినాలి. సో, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రిపేర్‌కి ఉపయోగపడతాయి మనకి. సో, కేవలం నైట్ మొత్తం ఒక కప్ ఆఫ్ మీరు అన్‌లిమిటెడ్‌గా తీసుకున్న ఇబ్బంది లేదు గానీ, కంప్లీట్‌గా మీరు ఫ్రూట్స్‌తోనే కడుపు నింపుకోవాలి. నమస్తే అండి. నేను DOCTOR Dorababu Appana, Suraksha HOMOEOPATHY, Tuni. Thank you.